దశ మహావిద్యలలో ఎనిమిదవ విద్య మాతంగి దేవి. దశ మహా విద్యాది దేవతల తర్వాత ఆదిపరాశక్తి అవతారం మాతంగి. ఈమెనే తాంత్రిక సరస్వతి అని కూడా పిలుస్తారు. సరస్వతీదేవిలాగా మాతంగి అమ్మవారికి కూడా సంగీతము, సాహిత్యము, వాగ్ధాటి, జ్ఞానము మరియు లలిత కళలకు అధినాయక. ఈమెను ఉచ్చిష్ట చండాలిని లేదా ఉచ్చిష్ట మాతంగిని అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఉచ్చిష్ట అనగా మిగిలిపోయినది అని ఈమెకు నైవేద్యంగా మిగిలిపోయిన లేదా సగం తిన్న ఆహారాన్ని పెడతారు. సహజంగా భగవంతునికి శుభ్రమైన పదార్థములు నైవేద్యం సమర్పిస్తాము. కానీ మాతంగి అమ్మవారికి అపరిశుభ్రమైన పదార్థములను నైవేద్యం సమర్పిస్తాం. అందుకే ఈ అమ్మవారు అపరిశుభ్రతతో ముడిపడి ఉంటుంది. ఈమెను పూజించిన వారికి అమితమైన శక్తులు సిద్ధిస్తాయి. ముఖ్యమైన శత్రువులపై నియంత్రణ ఉంటుంది. అందరినీ ఆకట్టుకునే శక్తి లభ్యమవుతుంది. లలిత కళలపై అపారమైన పట్టు సాధ్యమవుతుంది. ఈమె చిక్కటి అందమైన కనుబొమ్మలతో, కలువ పువ్వు లాంటి మూడు కన్నులతో అలంకరించబడ్డ సింహాసనంపై ఆసీనురాలై ఉంటుంది. ఈ మాతంగి చుట్టూ వివిధ దేవతలు ఆమెకు సపరిచర్యలు చేస్తూ ఉంటారు. ఈమె నాలుగు హస్తాలలో పాశము, ఖడ్గము, డాలు, అంకుశం ఉంటాయి. ఈమె పచ్చని వర్ణంతో ఎంతో సౌందర్యవతిగా ఉంటుంది. మాతంగి మహావిద్యలలో ఒకరు పది మంది తాంత్రిక దేవతలు మరియు హిందూ దైవిక తల్లి అయిన దేవి యొక్క ఉగ్రమైన అంశం. ఆమె సంగీతం మరియు అభ్యాసానికి దేవత అయిన సరస్వతి యొక్క తాంత్రిక రూపంగా పరిగణించబడుతుంది. సరస్వతి వలె మాతంగి వాక్కు, సంగీత జ్ఞానం మరియు కళలను శాసిస్తుంది. తతీంద్రియ శక్తులను పొందడం, ముఖ్యంగా శత్రువులపై నియంత్రణ సాధించటం, ప్రజలను తన వైపు ఆకర్షించటం, కళలపై పట్టు సాధించటం మరియు అత్యున్నత జ్ఞానాన్ని పొందటం కోసం ఆమె ఆరాధన నిర్దేశించబడింది. మాతంగి తరచుగా కాలుష్య, అశుభం మరియు హిందూ సమాజం యొక్క అంచుతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది ఉచ్చిష్ట చాండాలిని లేదా ఉచ్చిష్ట మాతంగిని అని పిలువబడే అత్యంత ప్రజాదరణ పొందిన రూపంలో ఉంటుంది. శ్రీ మాతంగి మంత్రం. ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహ.
శ్రీ మాతంగి గాయత్రి ఇప్పుడు. ఓం మాతంగ్యై చ విద్మహే ఉచ్ఛిష్ట చండాలిన్యై చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. శ్రీ మాతంగి క్షేత్రపాలకుడు మతంగ భైరవుడు. ఓం హ్రీం క్లీం హూం మతంగ భైరవాయ సం నమః స్వాహ. ఓం హృదయాయ విష్ణవే మతంగ భైరవాయ తంత్రేషు ఉచ్ఛిష్ట మహాత్మనే నమః. వామతంత్రేషు ఓం హృదయాయ విష్ణవే మతంగ భైరవాయ వామతంత్రేషు ఉచ్ఛిష్ట మహాత్మనే నమః. గ్రహము రవి. ఓం ఔం శ్రీం ఆం గ్రహాధిరాజాయ గృణిసూర్య ఆదిత్యాయ స్వాహ. సర్వే జనా సుఖినో భవంతు.